ఫ్రీ మోషన్ కావడానికి కోసం మలబద్ధక సమస్యల్లో ఎవరైనా బాధపడుతుంటే సుఖవిరేచనం కలగడానికి కోసం తీసుకొచ్చిన చిట్కా. మోషన్స్ ఫ్రీ కావడానికి చాలా చిట్కాలు ఉన్నాయి. వాటిల్లో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది ఒకటి, రావి చెట్టు ఆకులను. మనం రావి చెట్టుకు ఉంటాయి కదా ఆకులు, అవి తెచ్చుకొచ్చి దాన్ని ఎండబెట్టుకొని దాన్ని చూర్ణం చేసుకోండి. ఒక 100 గ్రాములు రావి చెట్టు ఆకులు చూర్ణం అవుతే దానికి సోంపు, మనం తింటాం కదా సోంపు, 100 గ్రాములు దోరగా వేయించి పొడి చేయండి. రావి చెట్టు ఆకులు ఎండబెట్టి పొడి చేయండి. దాన్ని మళ్ళీ వేయించద్దండి రావి చెట్టు ఆకులను, సోంపులు మాత్రం వేయించాలి. దీనికి సమంగా బెల్లం 100 గ్రాములు బెల్లం కలపండి. 100 గ్రాములు మూడు కలిపితే రావి చెట్టు ఆకుల చూర్ణం, సోంపు గింజల చూర్ణం, బెల్లం. ఇది చేసుకొని మీరు గోళీలాగా చేసుకోవచ్చు, ముద్దలాగా, లేదంటే అలానే బాగా దంచి మిక్స్ చేసి పెట్టుకొని రోజు నైట్ పడుకునేటప్పుడు పావు చెంచా నుండి అర చెంచా వరకు పెంచుకోండి. వాడి చూడండి, పావు చెంచాతో మోషన్ ఫ్రీ అవుతుందా, అవుతే ఓకే, కాలేదా ఒక చెంచాకి వెళ్ళండి, అర చెంచాకి వెళ్ళండి. అలా క్రమంగా పెంచుకోండి. పావు చెంచా, అర చెంచా, ముప్పావు చెంచా, చెంచా వరకు. ఒకేసారి ఒక చెంచా వేసుకోకూడదండి. డోస్ కొందరికి ఎక్కువ మళ్ళీ లూజ్ మోషన్స్ అవుతాయి. కాబట్టి ఎవరి శరీర స్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మొదట తక్కువ మోతాదుతో మొదలు పెట్టుకొని క్రమంగా పెంచుకోండి. ఇలా మోషన్ కానీ ఫ్రీ కానీ కాకపోతే దీనివల్ల మొట్టమొదట జరిగేది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఎప్పటికప్పటికి మన శరీరంలో ఉన్న మలిన పదార్థాలన్నీ కూడా బయటికి విసర్జించబడాలి. అలాగే స్టోర్ అయిందనుకోండి లోపల, అక్కడ ఏమవుతుందంటే మురిగిపోయి అక్కడ గ్యాస్ ఫామ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అయి ఎక్కడెక్కడ ఖాళీ భాగాలు ఉన్నాయో అక్కడికంతా శరీరంలో వ్యాపించి అవి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడల నొప్పులు, తలనొప్పులు. ఈ నొప్పులకు ప్రధానం అంతటికి కారణం గ్యాస్. గ్యాస్ ఎందుకు పుడుతుంది అంటే మీరు తిన్న ఆహారం మురిగిపోయి డైజెషన్ కాకుండా ఉండేదానివల్ల ఈ మలబద్ధక సమస్య వల్ల మనకు వస్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ మోషన్ అయ్యే విధంగా చూసుకోండి. కొద్దిగా 50+ దాటిన తర్వాత ప్రేగులలో మ్యూకస్ అనేది కదలిక తగ్గిపోయి మలబద్ధక సమస్య ఎక్కువ పెద్దలలో, వృద్ధులలో వస్తుంటుంది. అలాంటి వారు మీరు 15 డేస్కి ఒకసారి ఆముదం నూనె, ముందు పెద్దవాళ్ళందరూ కూడా వాడేవారు వంట ఆముదం అని, రాత్రి పడుకునేటప్పుడు పాలల్లో వేసుకొని తాగేవాళ్ళు. దానివల్ల ఉదయం లేవగానే బాగా లూజ్ మోషన్స్ 2-3 అయ్యేటి, పేగులంతా జాడించుకుంటేది, మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయేది. అలా మీరు కూడా 15 రోజులకు ఒకసారి ఆముదం నూనె పాలల్లో వేసుకొని తాగండి, పొట్టను శుద్ధి చేసుకోండి. మిరియాల చారు కూడా రాత్రి పడుకునేటప్పుడు 2 గ్లాసులు కానీ తాగారంటే అది కూడా పొట్ట శుద్ధి అవుతుంది. అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి పొట్ట శుద్ధి చేసుకుంటూ ఉండండి, మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అన్ని రోగాలకు సమస్య మలబద్ధకం, అది క్లియర్ ఉంటే అన్ని వ్యాధులు కూడా తగ్గిపోతాయి. సెలవు తీసుకుంటున్నాం, మీ అశోక్.